Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఎస్ఐ సుధాకర్ యాదవ్ కు క్షమాపణ చెప్పాలని గుత్తిలో యాదవ సంఘం నాయకుల డిమాండ్. బీసీ సామాజిక వర్గానికి చెందిన రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ పై రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను గుత్తి యాదవ సంఘం నాయకులు ఖండించారు. బుధవారం గుత్తి are and below Yadava సంఘం నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. యాదవ సంఘం నాయకులు శ్రీనివాసులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి వెంటనే రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ కు బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ యాదవ్, వన్ not eight Seena, మోడేయ్ శ్రీనివాస్ యాదవ్, సుధాకర్ యాదవ్, లక్ష్మీనారాయణ, సాయి ప్రతాప్ యాదవ్, సూరే ఓబుళరాజు, రాకేష్ యాదవ్, తిమ్మాపురం సీనా యాదవ్ మరియు యాదవ సంఘ నాయకులు పాల్గొన్నారు.
రామగిరి మండలంలో
ఉండు, నువ్వు తీ, నువ్వు తీ, నేను ఫోటో ఇస్తున్నా.
రామగిరి మండలంలో పోలేకల్లు నరసింహస్వామి టెంపుల్ దగ్గర రథోత్సవానికి ఆల్రెడీ ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన పరిటాల సునీతమ్మ గారు పూజా కార్యక్రమంలో ఉన్నారని చెప్పేసి లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందని చెప్పేసి ఆయన మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వెళ్ళ- వెళ్ళడం జరుగుతోంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, మీరు కొంత కొంతసేపు ఆగండి అని చెప్పి వెయిట్ చేయండి అన్నందుకు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎస్ఐ ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకర విషయం. బీసీ కులస్తుడైన యాదవ్ కుటుంబానికి చెందిన రైతు బిడ్డ సుధాకర్ యాదవ్ విధులలో గత ఉమ్మడి అనంతపురం జిల్లాలో విధులను చాలా చక్కగా నిర్వర్తించి ఉత్తమ అవార్డులు చాలా పొంది ఢిల్లీ ఢిల్లీ వరకు వెళ్ళి గత ప్రభుత్వంలోనే మీ- మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే అవార్డులు తీసుకోవడం జరిగింది. దీన్ని గ్రహించి మీరు ఖచ్చితంగా మా యాదవ కులస్తుడైన ఆయనకు ఆయనకు క్షమాపణ చెప్పవలసిందిగా మేము గుత్తి మండలం యాదవ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలాగే మీ అధికార దాహం తీరిపోయింది, అయినా కూడా అధికార మదంతో మీరు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. ఖచ్చితంగా మీకు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేసినా అధికార మదం ఇంకా మీకు ఇంకా వీడలేదు. దయచేసి మీరు ఇంకొకసారి ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినారంటే మీరు ఖచ్చితంగా ముట్టడిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
రామగిరి మండలం ఎస్ఐ సుధాకర్ యాదవ్ మీద రాప్తాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలని ఈరోజు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా మరి యాదవ యాదవ సంఘాలు, బీసీ సంఘాలు కూడా దీంతో ముక్తఖండంతో ఈ యొక్క తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి మరి మదము ఎక్కి మాట్లాడినాడా, లేకపోతే బీసీ కులాలతో పెట్టుకొని నీవు ఏమి సాధించాలనుకుంటున్నావా? ఒక తూరి బీసీలని నీవు మాతో పెట్టుకోగలిగితే, యాదవులతో అయితేనేమి, బీసీలతో అయితేనేమి, ఎస్సీ ఎస్టీలతో అయితేనేమి, నీవు ఈరోజు శాసనసభ్యులు కావడము గత ప్రభుత్వంలో ఆ బీసీ ఎస్టీ మైనార్టీలు కూడా ఈరోజు లా అండ్ ఆర్డర్ కూడా పోలీసులు కూడా నీకు సహకరించింటే నీవు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే చేశారు. ఈ ఈ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి ఒక రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ మీద ఒక పరిటాల సునీత గారికి తొత్తై నీవు గుంతకల్లు టికెట్ ఆశిస్తున్నావా, ఆ గుంతకల్లు టికెట్ నీకు ఇస్తారా అని చెప్పడానికి నీకు ఎవరు ఇచ్చినటువంటి హక్కు, నీవు ఎవరయ్యా మాకు అడగడానికి? ఒక లా అండ్ ఆర్డర్గా చేశారు, ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు ఎమ్మెల్యేగా చేశావు. ఈరోజు నువ్వు ఒక ఎస్ఐని పట్టుకొని ఈరోజు నువ్వు ఒక పార్టీకి అంటబెట్టి మా యాదవ్ కులాన్ని జాతికే నువ్వు మచ్చ తెచ్చే విధంగా ఉన్నావు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి నీకు ఒకటే చెప్తున్నాం, మేము బీసీలు ఈ రాష్ట్రంలో రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా బీసీలు మేమే. ఈరోజు మీరు కూడా పదవులు ఎక్కుతున్నారంటే మా బీసీలు పుణ్యమే. ఈరోజు ఆ ఎస్ఐ గారు లాండ్ ఆర్డర్ ఉండి కొన్ని ప్రజలు రక్షించి ఒక నాయకుడు వస్తే వాళ్ళు క్రమశిక్షణ పెట్టి మిమ్మల్ని దారి తీసే ఒక ఎస్ఐని కించపరిచి మాటలు మాట్లాడను ఎమ్మెల్యేవే లేకపోతే లేకపోతే నిన్ను ఏమనాలని కూడా ఈ గుత్తి మండలం ద్వారా యాదవులు, బీసీలు, ఎస్సీ ఎస్టీల ద్వారా నీకు పిలుపునిస్తున్నాం. ఈ ఈ రెండు మూడు రోజుల్లో నీవు కూడా జిల్లాలో కానీ మరి సత్య జిల్లాలో కానీ అన్ని కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మరి దీన్ని చొరవ తీసుకొని వైఎస్ఆర్ పార్టీకి జిల్లాలో కనీసం పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఒక్క సీటు తెచ్చుకోలేదంటే అది నీకు బీసీలు ఇచ్చినటువంటి ఘనత. అందుకే ఎప్పుడైనా కానీ బీసీల మీద కానీ ఎప్పుడైనా కానీ మీరు ఇలాంటి అనుచు వ్యాఖ్యలు చేస్తే అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీ ప్రభుత్వానికి పదకొండు సీట్లకి అంకితం చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కు, పరిటాల సునీతను విమర్శించే హక్కు గత ప్రభుత్వంలో కూడా శ్రీరామును కూడా అడ్డగించినారు, మరి అదే సునీతమ్మను కూడా అడ్డగించినారు. మరి నీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం ఉంటుందా? లా అండ్ ఆర్డర్ అందరికీ రక్షక బంటులు వాళ్ళు. ఈరోజు ఏ ఆపదొస్తే పోలీసుకి వారి ఇంట్లో అర్ధరాత్రినప్పుడు కూడా భార్య పిల్లలకు వచ్చి కాపాడే వ్యక్తిని నువ్వు కించపరిచి మాట్లాడడం తగదు. ఇప్పటికైనా దీన్ని క్షమాపణ చెప్పి ఈ జిల్లాలో కానీ లేకపోతే రెండు బీసీ రెండు రాష్ట్రాలను కలుసుకొని కూడా మేము ఇంకా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము కూడా చదువులు చదువుకున్నాం, రాజకీయాలైనాం, సర్పంచులైనాం, ఎంపీటీసీలైనాం, ఎంపీలైనాం. కానీ నీవు బీసీలతో పెట్టుకోవడం తగదు. ఈ జిల్లాలో ఎవరు కూడా ఇంతవరకు ఉన్న నాయకులు ఎవరు మాట్లాడలే. ఈ రోజు వైఎస్ఆర్సీపీకి మచ్చ తెప్పించావు, మా బీసీలో కూడా మీ వైసీపీలో ఉన్నారు, అలాంటి మాట్లాడొద్దని చెప్పి నీకు హితవుతూ పలుకుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క బీసీ సంఘాలకు అందరికీ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.